కర్నూలులో పొలిటికల్ కాక యువరెడ్ల పొలికేక. ఉమ్మడి కర్నూలు జిల్లాలో యువ నేతలు యాక్టివ్ అయ్యారు. వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ్ రెడ్డి, టీడీపీ నేత భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ఢీ అంటే ఢీ అంటున్నారు. పరస్పర విమర్శలతో రాజకీయాలని హీటెక్కిస్తున్నారు.
నంద్యాల జిల్లాలో నయా పాలిటిక్స్ మొదలయ్యాయి. వైసీపీ టీడీపీలో సీనియర్ బ్యాచ్ అంతా సైలెంట్ అయిపోయింది. అయితే మొన్నటి వరకు కాస్త మౌనంగా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇప్పుడు అధికార పార్టీపై పంచులు విసురుతున్నారు. సిద్ధు సిద్ధార్థ రెడ్డి ఇక్కడ అంటూ అధికార పార్టీపై అంతెత్తున లేస్తున్నారు. దీంతో టీడీపీ నుంచి కూడా యువనేత రంగంలోకి దిగాడు. నువ్వు సిద్ధు అయితే నేను విఖ్యాత్, జగత్ విఖ్యాత్ రెడ్డి అంటూ కౌంటర్ అటాక్ ఇస్తున్నారు భూమా వారసుడు. కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాలపై సెటైర్లు వేశారు వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. పథకాలకు డబ్బులు టీడీపీ నేతలు తమ జేబుల్లోంచి ఇవ్వడం లేదన్నారు.
ఎవని అబ్బా సొమ్ము ఇచ్చినాడు, ఎవడి జోబిలో నుంచి తీసి ఇచ్చినారు? I'm sorry to say this, నేను ఆ మాట మాట్లాడకూడదు, కానీ ఎందుకు మాట్లాడినా అంటే మా జగన్ సార్ సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు జోబిలో నుంచి తీసిచ్చినాడా అని అడిగినారు. ఇప్పుడు వాళ్ళు పెన్షన్లు కానీ, తల్లికి వందనం కానీ, అదేదో ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలు ఇచ్చిన అన్నదాత సుఖీభవ కానీ ఎవడైనా సొంత జోబిలో నుంచి ఇచ్చినాడా? పొరపాటున సొంత జోబిలో నుంచి ఇచ్చిందంటే మేము రాజకీయం సాధించుకుంటాం. తల్లికి వందనం అనే పథకం మీరు ఇచ్చి రాష్ట్రం అంతా డబ్బాలు కొట్టుకుంటా hit, success, super six, super hit అని చెప్పుకుంటారే. అసలు తల్లికి వందనం అనే ఆలోచన, అమ్మ ఒడి అనే ఆలోచన చేసిన మా జగన్ సార్ గురించి మేమెంత గట్టిగా చెప్పుకోవాలా, మేమెంత గొప్పగా చెప్పుకోవాలా?
సిద్ధార్థ రెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు పేల్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు.
ఎవడబ్బా సొత్తు అంటాడు. అంటే ఇప్పటికి కూడా మీరు మీ భాషను కానీ మీ ప్రవర్తన కానీ మార్చలేరు. ఎవడబ్బా సొత్తా, ఎవడబ్బా సొత్తు అని చెప్పి కొన్ని వందల కోట్లు వెళ్ళి వైజాగ్ లో మీరు ఖర్చు పెట్టి భవనాలు కట్టారు. ఎవడబ్బా సొత్తు అని చెప్పి కోట్లు పెట్టి బాత్రూమ్లు కట్టించుకున్నారు. ఎవడబ్బా సొత్తు అని చెప్పి మీరు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి కొన్ని వందల కోట్లు జనాల డబ్బులతో స్కామ్ చేసినారు.
ఆడుదాం ఆంధ్ర పేరుతో అవినీతికి పాల్పడ్డ సిద్ధార్థ రెడ్డి రాజకీయాలకు అనర్హుడన్నారు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చూసాం, నోరు తెరిస్తే ఒక కేసు, బయటికి అడుగు పెడితే ఒక కేసు, ఓ ధర్నా చేస్తే నాలుగు కేసులు, అదే అక్రమ కేసులు. అది మీ అదృష్టమో మా దురదృష్టమో తెలియదు కానీ ఇప్పటికి కూడా మా నాయకులు మీ మీద దృష్టి పెట్టుకుని ఉన్నారు.
మొన్నటి వరకు సిద్ధార్థ రెడ్డికి బైరెడ్డి శబరి లేదా భూమా అఖిలప్రియ కౌంటర్ ఇచ్చేవారు. ఇప్పుడు జగత్ విఖ్యాత్ రెడ్డి రంగంలోకి దిగారు. ఇక మీదట కూడా నంద్యాల రాజకీయాల్లో జగత్ విఖ్యాత్ రెడ్డికి ప్రాధాన్యత పెంచాలని టీడీపీ కూడా భావిస్తున్నట్టు సమాచారం.